తాజా సమాచారం కోసం 95 NEWS ఇప్పుడు యాప్లో కూడా మీ ముందుకు వచ్చింది. వెంటనే డౌన్లోడ్ చేసుకోండి, లేటెస్ట్ అప్డేట్స్ ని పొందండి.
జగిత్యాల జిల్లా jaggasagar గ్రామంలోని గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో నూతన మండల కేంద్రం ఏర్పాటు కొరకు రిలే నిరాహార దీక్షలు ఉధృతంగా కొనసాగుతున్నాయి. గ్రామస్తులంతా కలిసి ప్రధాన రహదారిపై మానవహారంగా ఏర్పడి మండలానికి కావాల్సిన అన్ని అర్హతలు ఉన్న jaggasagar గ్రామాన్ని వెంటనే నూతన మండల కేంద్రంగా ప్రకటించాలని ప్రభుత్వాన్ని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో పరిసర గ్రామాల ప్రజలు, jaggasagar గ్రామ ప్రజలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
పరిపాలన సజావుగా సాగడానికి తెలంగాణ ప్రభుత్వము కొన్ని మండలాలు ప్రకటించిన దృష్ట్యా మన మెట్పల్లి మండలంలో ఒకవేళ మండలం ప్రకటించాలని ప్రభుత్వం అనుకుంటే దయచేసి మా మారుమూల ప్రాంతమైన jaggasagar, ఆత్మనగర్, ఆత్మకూరు, రామలక్ష్పేట, కొండ్రికల్లా, కేసీఆర్ తాండా, పాడిమి తాండా, ఏఎస్ఆర్ తాండా, ఇలా విటంపేట, మిట్టచిటాపూర్ ఈ ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నిటి కూడా ప్రజలకు పథకాలు కావచ్చు, రవాణా సౌకర్యం కావచ్చు, విద్యా సౌకర్యం కావచ్చు, వైద్య సౌకర్యం కావచ్చు, ఇంకా ఎన్నో రకాల మార్కెట్ కావచ్చు, ఇవన్నిటికీ న్యాయం చేయాలనుకుంటే, ఇవన్నిటికీ దగ్గర కావాలనుకుంటే, ప్రజలకి ఇంకా మరింత చేరువ కావాలంటే ఖచ్చితంగా jaggasagar మండల కేంద్రం ప్రకటిస్తే ఎన్నో ఎన్నో గ్రామాలకి, ఎన్నో గిరిజన తాండాలకి ప్రజలందరికీ కూడా సౌకర్యంగా ఉంటుందని మా అందరి యొక్క నేపథ్యం ఉంది కాబట్టి, మా అందరి యొక్క అభిలాష ఉంది కాబట్టి ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాము. దయచేసి మా మెట్పల్లి మండలంలో ఒకవేళ మండలం ప్రకటన జరగాలని ఉంటే మాత్రం ఆ jaggasagar ప్రాంతాల్లో జరుగుతున్న 23 గ్రామాలు, మెట్పల్లి మండలంలో 23 గ్రామాలు ఉన్నాయి. ఆ 23 గ్రామాలలో చాలా వరకు అందరికీ కూడా దగ్గర మెట్పల్లి మండలం దగ్గరగా ఉంది. కానీ jaggasagar మాత్రం చాలా మారుమూల ప్రాంతం ఉంది. jaggasagar, ఆత్మనగర్, ఆత్మకూరు, కొండ్రికల్లా, పాడిమితాండ, కేసీఆర్ తాండా, ఏఎస్ఆర్ తాండా, ఇంకా ఆత్మనగర్ సంబంధించిన ఏడిబి తాండా, పెద్ద తాండా, ఇలా చూసుకుంటే దగ్గర దగ్గర 10 గ్రామాలకు jaggasagar దగ్గర అవుతుంది. కాబట్టి jaggasagar మండలం ప్రకటిస్తేనే మాకు చాలా సౌకర్యంగా ఉంటుంది. మరియు మా ప్రాంతం కూడా చాలా అభివృద్ధి చెందుతుందని మేము భావిస్తున్నాము. కాబట్టి దయచేసి మీ చేతిలో దండం పెడుతున్నాము. ఒకవేళ మెట్పల్లి మండల ప్రాంతంలో ఇంకొక మండలం ప్రకటిస్తే మాత్రం jaggasagar ప్రాంతాన్ని మండలం ప్రకటిస్తేనే మాకు చాలామంది, చాలా ప్రజలకి న్యాయం జరుగుతుంది. కాబట్టి మీ అందరూ కూడా కోరుతున్నాను, ఆ jaggasagar మండల కేంద్రాన్ని ప్రకటించాలని హృదయపూర్వకంగా కోరుతున్నాము.